సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి రైతువేదికలో జిల్లా అధ్యక్షుడు శాంతకుమార్ ఆధ్వర్యంలో అగ్రికల్చర్ మినిస్టీరియల్ స్టాఫ్ అసోసియేషన్ టి ఏ ఎంఎస్ఏ ఉమ్మడి మెదక్ జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టి ఎన్ జి ఓ జిల్లా అధ్యక్షుడు జావిడ్ అలీ వ్యవసాయ శాఖ ఉద్యోగుల మాజీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీహరి హాజరయ్యారు టిఎన్జిఎస్ జిల్లా అధ్యక్షులు ఎన్డి జావేద్ అలీ మాట్లాడుతూ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఎలాంటి కష్టం వచ్చినా టీఎన్జీఓ సంఘం ముందు ఉంటి వారి యొక్క సమస్యలకు పరిష్కారాన్ని చూపుతుందని భరోసాను మరియు వారికి మాట ఇవ్వడం జరిగింది అలాగే ఉద్యోగులందరూ కలిసికట్టుగా పనిచేసి అగ్రికల్చర్ శాఖను రాష్ట్రంలో ముందు వరుసలో ఉంచాలని కోరడం జరిగింది ఈ కార్యక్రమంలో టి ఎన్ జి ఓ సంఘం జిల్లా కార్యదర్శి రవితో పాటు టి ఏ ఎం ఎస్ ఏ జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం అసోసియేట్ అధ్యక్షులు సురేష్ కోశాధికారి నాగేశ్ కమిషనర్ కార్యాలయం నుండి నర్సింగరావు జిల్లా డి ఏ ఓ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అజ్మీరా విట్టల్ టి ఏ ఎం ఎస్ ఏ నాయకులు శ్యాంసుందర్ మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు మన తెలంగాణ అధ్యక్షుడు గారికి మన తెలంగాణ రాష్ట్రానికి పనిచేసిన చేయాలి కానీ నా కోరిక ఉందండి జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా టమ్సా ఈసీ మీటింగ్ జ జరిగింది దీనికి మన మాజీ రాష్ట్ర అధ్యక్షులు తంసా అధ్యక్షులు శ్రీహరి గారు సిద్ధిపేటలు వచ్చినారు అదేవిధంగా ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా నుంచి మెదక్ సిద్దిపేట సంగారెడ్డి జిల్లా నుంచి ఆల్ ఎంప్లాయీస్ అగ్రికల్చర్ ఎంప్లాయీస్ ఒక మొత్తం ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వాళ్ళ ఒక సమస్యల మీద సమస్యల సాధన లాగా వాళ్ళ సమస్యల మీద ఒక చిన్న మీటింగ్ ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది మన శాంత శాంతకుమార్ గారు దీనికి ఉమ్మడి జిల్లాకు ప్రెసిడెంట్ ఉన్నారు మరి సురేష్ గారు కృష్ణ గారు మల్లేష్ మల్లేష్ గారు మరి ఆ టీం అందరికీ టీఎన్జి స్తోన ధన్యవాదాలు తెలుపుతున్నాం చాలా అయిన తర్వాత ఒకప్పుడు తెలంగాణ పోవడం తర్వాత మళ్ళీ ఇప్పుడు మీటింగ్ పెట్టడం అనిపించింది సో ఈ వీళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని వాళ్ళ యొక్క సమస్యలని సాధించుకోవాలని కోరుకుంటూ మా తరఫున ఏం ఏమైనా ఏం ఏం హెల్ప్ కావాలన్నా వాళ్ళ అన్నింటికి మేము సహకరిస్తామని అదేవిధంగా వాళ్ళకి వాళ్ళ రాష్ట్ర నాయకుడు మాజీ నాయకుడు కూడా మంచి నాయకుడు శ్రీహరి గారు కూడా ఆయనతో పాటు మేము అందరం కలిసి ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా అన్నీ సాల్వ్ చేస్తామని జిల్లా కలెక్టర్ కానీ రాష్ట్రం స్టేట్లో కానీ ఎక్కడైనా ఎక్కడైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకుని వస్తే వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలో కాపాడుకుంటామని టీఎన్జిఓస్ తరఫున సంగారెడ్డి తరఫున అదేవిధంగా రాష్ట్ర నాయకుడు జగదీష్ గారు మరియు ముజీబ్ గారు ఉన్నారు ఇక్కడ సంగారీ జిల్లాలో ప్రాబ్లం కాకపోయినా హైదరాబాద్లో కూడా మేము వాళ్ళ ద్వారా కూడా మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తాం ఉమ్మడి జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాయిద్ గారిని మరియు మా జిల్లా అధ్యక్షుడు శాంతకుమార్ కార్యదర్శి మలేశం గారికి మరి ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఉద్యోగులందరికీ తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్ పక్షాన ఉద్యమవంతన తెలియజేస్తున్నాను చాలా సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్స్ ఆఫ్ సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి ఆ పెండింగ్లో పెండింగ్ సమస్యల సాధన కోసం మేము ఇలా ఉమ్మడి జిల్లా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సమస్యలన్నింటినీ కూడా తెలంగాణ ఎన్జిఓ సంఘం నాయకత్వం ఆధ్వర్యంలో ఈ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం గత ఇంకా ఉద్యోగుల సమస్యలు ప్రమోషన్స్ కూడా గత ఐదు సంవత్సరాలుగా ప్రమోషన్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి మాకు రావాల్సిన డిఏలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఈ పెండింగ్ సమస్యలన్నింటి తెలంగాణ ఎన్జిఓ సంఘం జిల్లా నాయకత్వం మరియు రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో మా సమస్యలన్నింటినీ సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి వినవిస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ నేటి కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు అన్న శ్రీహరి గారు అన్న జావిదన్న గారు కృష్ణారావు గారు ప్లస్ మాతో నాతోటి ఉద్యోగస్తులు నగేషు సురేషు ప్లస్ మల్లేశము నా ఉద్యోగులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో అన్నీ జరగాలని చెప్పేసి అని మేము కూడా ఒక యూనిటీగా ఉండి పోరాడాలని చెప్పేసి అని పెద్దలకు వినవిస్తూ మరియు మేము మాతోటి సహకరిస్తున్న ఉద్యోగాలందరికీ వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాము